అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పదవ తరగతి పరీక్షా ఫలితాలు విడుదల కావస్తున్న విద్యార్థుల కాపీల కోసం వసూలు చేసిన లక్షలాది రూపాయలు వాలంటీర్లకు ఇవ్వక ఎగనామం పెట్టడంతో రచ్చ రోడ్డుకెక్కనుందని, వీటి పట్ల చర్యలు తీసుకుని సద్దుమణిగేందుకు చర్యలు చేపట్టాల్సిన ప్రముఖ అధికారుల పాత్ర ప్రేక్షక పాత్రగా మారిందని, దీనికి కారణం కాపీలు లోనికి వెళ్లేందుకు పైపైన భద్రతా చర్యలు చేపట్టిన కొంతమంది పోలీసులకు విద్యార్థుల దగ్గర వసూలు చేసిన సొమ్ములో పెద్ద మొత్తం పరీక్షల రోజు ముందు సాయంత్రమే చేరిపోయినట్లు అంతర్గత సమాచారం. దీంతో విద్యార్థుల దగ్గర వసూలు చేసిన దానిలో విద్యాశాఖ ఉన్నతాధికారులకు నిలబడి కాపీలు రాయించిన ఇన్విజిలేటర్ల మధ్య పంపక విభేదాలలో రాజుకున్న చిచ్చు రోడ్డుకెక్కనున్నట్లు తెలుస్తోంది. దీంట్లో తలదూరిస్తే ఎక్కడ తమకిచ్చిన వాటాల వ్యవహారం బయటపడుతుందోనన్న గుబులుతో రైల్వే కోడూరు నియోజకవర్గంలోని పరీక్షా కేంద్రాల వద్ద మీడియాను, నడవలేని పరిస్థితుల్లో ఉండి పరీక్షలు రాసేందుకు వచ్చిన విద్యార్థి యొక్క సహాయకులను లోనికి వెళ్లనీయకుండా కట్టుదిట్టంగా కాపలా కాసి గోడలు దూకి కాపీలు అందించేందుకు సహకరించిన కొంతమంది పోలీసు అధికారుల పరిస్థితి దొంగకు తేలుగుట్టిన వ్యవహారంగా నడుస్తోందన్న విమర్శలు బాగానే వినపడుతున్నాయని అంతర్గత సమాచారం. వివరాల్లోకి వెళితే కోడూరులో వసూలు చేసింది పదహైదు లక్షలు, మిగిలిన మండలాలలో వసూలు చేసిందెంత? లక్షల్లో వసూలు చేసి ఇన్విజిలేటర్లకు ఇస్తామని ఒప్పందం కుదుర్చుకున్న ముడుపులు ఎగనామం పెట్టడంతో లోలోపల రాజుకున్న చిచ్చు కుమ్ములాట్లుగా మారాయని జోరుగా ప్రచారాలు కొనసాగుతున్నట్లు తెలుస్తోంది. ఒక్క కోడూరు మండలంలోనే పన్నెండు వందల మంది పైచిలుకు విద్యార్థిని విద్యార్థులు పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు రాశారని, కొంతమంది ఉపాధ్యాయులైతే అటెండెన్స్ వేసుకుని స్కూళ్లకు డుమ్మా కొట్టి రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతూ పరీక్షల్లో కాపీలు రాయించి మంచి మార్కులు తెప్పిస్తామని మాయమాటలు చెప్పి ఒక్కొక్క విద్యార్థి దగ్గర మూడు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు వసూలు చేశారని, ఈ వసూలు చేసిన దానిలో పెద్ద మొత్తం అవినీతికి పాల్పడి గోడలు దూకి కాపీలు అందించేందుకు సహకరించిన కొంతమంది పోలీసులకు ముట్టజెప్పినట్లు కూడా జోరుగా ప్రచారాలు కొనసాగుతున్నాయనిపిస్తోంది. ఈ తంతులో భాగంగానే కోడూరులో పనిచేస్తున్న పేరు పొందిన స్థానికుడైన ఓ మండల విద్యాశాఖ అధికారికి పదహైదు లక్షల వరకు విద్యార్థులు మొక్కుబడులు చెల్లించుకున్నారని, ఆ మొక్కుబడులను కూడా సంబంధించిన ఉపాధ్యాయులే వసూలు చేసి ఇచ్చారని, వసూలైన మొత్తంలో పరీక్షల్లో కాపీలకు సహకరించిన ఇన్విజిలేటర్లకు చెల్లించాల్సిన ముడుపులు అందకపోవడంతో వారు ఆగ్రహించి ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్న విషయం జిల్లా స్థాయి అధికారుల దృష్టికి వెళ్ళిందని, అది ఆ నోటా ఈ నోటా పాకి మీడియా వరకు చేరేసరికి ఈ రచ్చ విషయం రాష్ట్ర స్థాయి అధికారులకు ప్రభుత్వానికి తెలిసే అవకాశాలు ఉన్నందున నిదానంగా పంచుకుందామని నిగ్రహించుకుని వసూలైన మొత్తం నిధిని ఓ మండల స్థాయి అధికారి దగ్గర దాచినట్లు అంతర్గత సమాచారం. పైవన్నీ వాస్తవాలు కాకపోతే కొన్ని పరీక్షా సెంటర్లలోకి స్మార్ట్ ఫోన్లు, బ్యాగులను ఎత్తుకెళ్లిన అధికారులపైన ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తున్న మీడియాకు ఎటువంటి వివరణ ఇవ్వలేని, కనీసం తన పేరు సైతం చెప్పుకోలేని అధికారులపైనే కాక మీడియాను అడ్డుకుని గోడలెక్కి దూకిన వారికి సహకరించిన పోలీసులపైన ఇంకా ఎందుకు చర్యలు తీసుకోలేదో, కొన్ని సెంటర్లలో ఉద్యోగం చేసే అధికారుల యొక్క సహకారం లేకపోతే సందులో అంత భారీ ఎత్తున మైక్రో జిరాక్స్ కాపీలు ఎందుకు బయటపడ్డాయో, ఇవన్నీ కూడా రాష్ట్ర స్థాయి అధికారులు దృష్టి పెట్టి విచారణ కొనసాగిస్తే గాని బయటపడవని, ఇవన్నీ బయటపడితే గాని నిజాయితీగా చదువుకుని పరీక్షలు రాసిన విద్యార్థుల యొక్క భవిష్యత్తు అంధకారంలోకి వెళ్లకుండా ఉంటుందని పలువురు మేధావులు సైతం భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులు ఏ విధంగా స్పందించి చర్యలు తీసుకుంటారో, అసలు చర్యలు తీసుకుంటారో, దాచుకున్న నిధిని పంచుకుంటారో వేచి చూడాల్సి ఉందని విశ్లేషకులు భావిస్తున్నారనిపిస్తోంది. తరువాయి భాగంలో ప్రచారమయ్యే వార్త ద్వారా వసూలైన మొత్తం ఎవరి దగ్గర దాచారో, ఎందుకు లోలోపల కుమ్ములాట్లు మొదలయ్యాయో తదితర పూర్తి వివరాలను సేకరించి బహిర్గతం చేయనుంది మన V D S triple seven Telugu news బృందం.
అన్నీ అయ్యాయి, ఏం గ్యాపే లేవు. ఎస్, ఈరోజుకి సైన్స్ సంబంధించి
చూపి చూపి
అదో డయాగ్రామ్స్ ఉన్నాయి చూడు, సైన్స్ సంబంధించి. ఏ ఎవడాడా
లోపలికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా?
ఏడే లోపలికనే నువ్వు ఇప్పుడు ఎగ్జామ్ స్టార్ట్ అయినాక వెళ్ళొచ్చు వెళ్ళదో చెప్పు, నేను కూడా తీస్తాను.
ఎగ్జామ్ స్టార్ట్ అయినాక వెళ్ళకూడదు, మాకు తెలుసు, తిండి తీసుకోండి, ఇబ్బంది లేదు.
నేను కూడా తీస్తాను.
ఎగ్జామ్ స్టార్ట్ అయినాక మేము ఖచ్చితంగా వెళ్ళకూడదు, తొమ్మిది లోపల ఎగ్జామ్ లోపల మేము వెళ్ళొచ్చు.
సరే ఇప్పుడు పోయిరాపు అంతే కదా.
ఇప్పుడు మీరు ఇప్పుడే కదా వద్దన్నారా?
నువ్వు ఎప్పుడు పోతున్నావు అనేది తెలియదు కదా.
ఇప్పుడు టైం ఎంత అయింది మీకు? అదే కదా చెప్తా ఉన్నది.
నేను చెప్పేది ఏంటంటే
ఎగ్జామ్ జరిగేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మేము వెళ్ళకూడదు, ఎగ్జామ్ టైం లోపల మేము వెళ్ళొచ్చు కదా.
మీరు ఎగ్జామ్ స్టార్ట్ అయినాక పోవడానికి లేదని చెప్తాను నేను కూడా. మీరు ఎగ్జామ్ స్టార్ట్ కాలేదు కదా, ఇప్పుడైతే పోయి రాపోండి.
నో,
ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత పోవడానికి లేదు, అదే చెప్తాను నేను.
ఈ ఎర్రాక పోవద్దని చెప్పారు కదా, మీరు ఇంత కట్టుదిట్టంగా ఉంటే కాపీలు ఎలా పోతున్నాయి లోపలికి?
నేను చెప్పేది నే
అది మీకే తెలియాలా.
అది కాపలా ఉండేది మేమా, సెక్యూరిటీ ఇచ్చేది మీరా మేమా?
నేను చెప్పేది ఒక్క ఒక్క నిమిషం, ఒక ఒక్క నిమిషం నేను చెప్పేది అన్న ఒక
మీ వాళ్ళది ఇప్పుడు పోతున్నారు, మీరు కాపీలు వేయడానికి ఏమైనా పోతున్నారా ఎట్లా? అది ముందు
నేను మీడియా,
అన్నా ఒక్క నిమిషం
మేము కూడా ఇక్కడ వచ్చాం కదా.
అదో మేము మీడియా.
నేను చెప్పేది ఒక్క
నేను కాపీలు ఇవ్వడానికి ఎలా వెళ్తాను?
మీకు పర్మిషన్ ఉంటే ఇవ్వండి, మీడియానే పర్మిషన్ చూపి.
అంటే మీడియాకు కూడా పర్మిషన్ కావాలంటారా?
అంతే, తొమ్మిది తర్వాత ఎవరికి అలో లేదు.
ఇప్పుడు తొమ్మిది అయిందా? చెప్పండి. తొమ్మిది అంటే చెప్పండి.
నా ఒక్క నిమిషం నేను చెప్పేదండి.
చెప్పండి, తొమ్మిది అంటే చెప్పండి.
ఒక్క నిమిషం చెప్పేది, మేము క్వశ్చన్ పేపర్ తీసుకొచ్చినారు కాబట్టి మేము ప్రొటెక్షన్ ఇచ్చాము మిమ్మల్ని. మేము ఇప్పుడు
కాదనడం లేదు. ఇప్పుడు సెక్యూరిటీ ఉండేది దేనికి? అందరికీ రక్షణ కల్పించడానికి.
ఆ విషయంలో
మీడియాను కూడా ఆలో చేయకుండా ఉంటే ఇప్పుడు మేము ఇప్పుడు సెంటర్ మేము తీయాలా? అక్కడ ఏం జరుగుతుందో తెలియదు. తెలియాలంటే ఎట్లా?
ఆడ వెళ్ళి ఆ పర్మిషన్ అడిగి DO కానీ రాపోండి.
ఏమైంది తల్లి?
కాలు బాగాలేదు వాడికి, కాలు లోపల ప్యాచ్ అయింది, నడచకూడదు సార్.
ఆ, ఆ.
మీరు ఇక్కడ నుంచి ఆడికి లోపల పానీకి పోతారు, ఇంకా వాడికి ఏదైనా పెద్ద ప్రాబ్లం అయితే మేమేం చేయాలి? ఎవరిని అడగాలి?
ఎవరు పని లేదమ్మా?
మీరు ఇప్పుడు వీడియో తెచ్చినారంట కదా.
మా వీడియో తీసే నీ ప్రాబ్లం ఉంటే చెప్పు, మేము సార్కి
అలాగా తల్లి, మేము వీడియో తీస్తున్నారని మిమ్మల్ని పంపించలేదా?
లోపల పంపించే కదా సార్ మమ్మల్ని.
పేరెంట్స్ని అలో చేయలేము మా ఒకవేళ ఏదైనా ఫిజికల్
సరే మేము ఆడ ఉండము, వాడిని న- నడచకూడదు.
మా అయిపోయింది, నువ్వు పామ్మ తల్లి, పోయింది కానీ రాసి ఎగ్జామ్ రాసుకొని లాస్ట్.
పెడతాము అని మీరు వద్దంటున్నారు కదా అందుకు.
రాయితోటే.
అట్లా మెడికల్ పరంగా ఏదైనా ఉంటే ఆడ స్టాఫ్ ఉన్నారు, చూపిస్తాము. ఏ రూమ్ ఎక్కడ ఉంటారు, ఏ సెంటర్ సెంటర్ ఇది?
ఎయిత్ రూమ్ ఇది.
ఆ, మేము ఇప్పుడు వెళ్ళిపోతాడా, మేము ఏమైనా పోయి క్లాస్ రూమ్లో వదిలిపెట్టాలా?
పోయిన
ప్రెస్.
సార్, ప్రెస్ రాకూడదు సార్. Sir, please sir, press అయితే రాకూడదు సార్. మాకు ఇచ్చిన తర్వాత ఎవరు రాకూడదు సార్.
మాకు అబ్జెక్షన్ లేదండి,
వన్ మినిట్, చేపట్టుకో.
రండి సార్, లేదంటే మీరు మళ్ళీ వస్తారు.
Please sir.
Cooperate చేయండి మాకు.
సార్, రాకూడదు సార్.
ఇన్ఛార్జ్ ఎవరు సార్ ఈ సెంటర్స్కి?
కనీసం పిల్లలు తాగునీరు
సార్ మీ పేరేం పేరు? సార్ మీ పేరేం పేరు? ఈ సెంటర్స్కి ఇన్ఛార్జ్ ఎవరు? సార్ తమరి పేరు sir? Sir excuse me please. Sir తమరి పేరు చెప్పండి సార్ చాలు.
అంటే మీరు కనీసం పేరు చెప్పడానికి కూడా భయపడితే ఎట్లా సార్? పేరు చెప్పండి, మీరు చీఫ్ కదా ఇక్కడ.
సార్ డ్యూటీ చేయవండి.
సార్ తమ తమరు చీపే కదా సార్, పేరు చెప్పండి సార్.
సార్ ప్లీజ్.
ఎంతమంది వాట్సాప్, ఎంతమంది మీ దగ్గర సిబ్బంది ఉన్నారు అదన్నా చెప్పండి.
సార్ ప్లీజ్ సార్, డ్యూటీ చేయమండి సార్.
పిల్లలకి ఏం ప్రొవైడ్ చేస్తున్నారు అదన్నా చేయండి.
సార్ ఒకటో నెంబర్లో రూమ్ నెంబర్ ఒకటిలో ఒక గవర్నమెంట్ టీచర్ కుమారుడికి అదే పనిగా బిడ్స్ చెప్పేయడం కానీ అన్నిటి కూడా ఆరోపణలు వస్తున్నాయి సార్, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
పిల్లలకు కూడా కనీస సౌకర్యాలు కల్పించలేదు.
సార్ పిల్లలకు కల్పించే వసతులు ఏమన్నా కల్పించి ఉంటే చెప్పండి సార్. కనీసం తాగేదానికి వాటర్ కూడా సప్లై లేదంటున్నారు సార్. బయట వచ్చిన తర్వాత పిల్లలు ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. దానిపైన మీ ఒపీనియన్ చెప్పండి సార్.
కళ్యాణి మేడం బయటికి వెళ్ళారా?
అంత లోపలికి వచ్చి ఫోన్ పట్టుకొని వాళ్ళందరూ ఫోన్ తీసుకొచ్చారు సార్ లోపలికి అందరూ. వాళ్ళ స్టూడెంట్స్ కాదు, ఏం కాదు, సెంటర్లోకి పోతున్నారు ఫోన్ తీసుకొని.
బయటకు పోయినారు కదా, ఇంకా స్టార్ట్ కాలేదు.
ఫోన్ అయినా అలా ఎందుకు సార్ లోపలికి రాసి ఎగ్జామ్కి ఇట్లా పోతున్నారు మళ్ళీ.
సార్ మీ లాక్
అయిపోతుంది.
లాక్ చేస్తారు.